ఆ పార్టీ ఎమ్మెల్యేలు అనివార్య కారణాల వల్ల సమావేశానికి రాలేకపోయారా లేక కావాలనే రాలేదా? ఇప్పుడు అదే అంశం తెలంగాణ బీజేపీలో హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి అధ్యక్షతన పదాధికారుల సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశానికి ఆ పార్టీ ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. దీంతో ప్రజా సమస్యలు, రైతాంగ, నిరుద్యోగ, మహిళల సమస్యలపై చర్చించే ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంపై పార్టీలో చర్చకు దారితీసింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు అనివార్య కారణాల వల్ల సమావేశానికి రాలేకపోయారా లేక కావాలనే రాలేదా? ఇప్పుడు ఇదే అంశం తెలంగాణ బీజేపీలో హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి అధ్యక్షతన పదాధికారుల సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశానికి ఆ పార్టీ ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, ఎందుకు, రీజన్ ఏంటి, ఎందుకు రాలేకపోయారు?
కార్యాలయంలో పదాధికారుల సమావేశం జరుగుతుంది. ఇది కీలక సమావేశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓవైపు రైతుల రుణమాఫీ కొంతమందికి అందలేదని ఇప్పటికే bjp రాష్ట్ర కార్యాలయంలో హెల్ప్ లైన్ నెంబర్గా పెట్టారు. అంతేకాకుండా నిరుద్యోగ సమస్యలు కూడా చాలా ఉన్నాయి, మహిళల సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి మీద పరిష్కరించాలి, రానున్న రోజుల్లో కార్యాచరణ రూపొందించాలని కిషన్ రెడ్డి అధ్యక్షతన ఆఫీస్ బేరర్ సమావేశమయ్యారు. ఈ సమావేశానికి నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణ గుప్తా తప్ప మిగతా ఎమ్మెల్యేలు ఎవరు కూడా హాజరు కాలేదు. ఎవరి నియోజకవర్గాలకు వాళ్ళే పరిమితమయ్యారు, ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళే ఉన్నారు, ఎవరి నియోజకవర్గాల్లో వారే పనిచేసుకుంటున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏం కార్యాచరణ చేయాలి, ఎలాంటి కార్యాచరణ తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయించే కీలకమైనటువంటి సమావేశాలకు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. అయితే ఓవైపు పార్టీ నాయకత్వానికి, పార్టీ ముఖ్య నాయకులకు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు మాత్రం గ్యాప్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యం నుంచే ఇదంతా కనబడతా ఉంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాల్లో పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడడానికి ఆ పార్టీ కార్యాలయం నుంచి సబ్జెక్ట్ ఇవ్వాలి. అంటే అధికార ప్రతినిధులు కానీ ఎవరైనా బీజేఎల్పీకి వచ్చి అసెంబ్లీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్లకు ఏ సబ్జెక్టు మాట్లాడాలి, ఏ అంశం మాట్లాడాలి అనేది కూడా సబ్జెక్టు వెంట వెంటనే అందించాలి. అంటే స్పాంటేనియస్గా మాట్లాడేటందుకు ప్రిపేర్ చేయాలి ఎమ్మెల్యేలను, వాళ్ళకు పోయి కంటెంట్ అందియాలి. అయితే అలాంటిది ఏమీ కనబడలేదు. bjp రాష్ట్ర బీజేపీలో ఉన్నటువంటి అధికార ప్రతినిధులు అలాంటి సహాయం ఏమీ అసెంబ్లీ సమావేశాల్లో చేయలేదు. అదేవిధంగా bjp ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో ఆ కార్యక్రమాల్లో కూడా పెద్దగా ఎమ్మెల్యేలను ఇన్వాల్వ్ చేయట్లేదనే విమర్శలు ఉన్నాయి. అందులో భాగంగా రైతు రుణమాఫీ కాని రైతులకు హెల్ప్ లైన్ ఏర్పాటు చేసే క్రమంలో కూడా ఎమ్మెల్యేలకు ఎవరికి ఇంటిమేషన్ చేయలేదు అని, ఎమ్మెల్యేలను ఎవరిని ఆహ్వానించలేదు అనేది కూడా ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొందామని ఎమ్మెల్యేలు అనుకున్నా కానీ ఎమ్మెల్యేలకు అదేవిధంగా పార్టీకి కోఆర్డినేషన్ గ్యాప్ మాత్రం కనబడుతుంది. ఈ అన్నిటి నేపథ్యంలోనే ఈ పార్టీ నుంచి పెద్దగా ఎమ్మెల్యేల పట్ల పెద్ద ఎత్తున అంటే మంచిగా చూడట్లేదు, ఎమ్మెల్యేలను వాడుకోవట్లేదు, ఓన్ చేసుకోవట్లేదు అనేది కూడా ఒక విమర్శలు ఉన్నాయి. ఈ యొక్క నేపథ్యంలోనే ఒక రకమైనటువంటి అంటే ఎవరికి వారు కాన్స్టిట్యున్సీలో బిజీగా ఉన్నామని చెప్తున్నా కానీ కావాలనే డుమ్మ కొట్టారనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పార్టీకి కూడా తెలిసి రావాలి, ఎమ్మెల్యేలు అంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడి గెలిచొచ్చినాము, ప్రజాక్షేత్రం నుంచి ఎన్నుకోబడ్డాము, చట్టసభల్లో ఉన్నాము, కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, పార్టీ ఆశించిన తరహాలో మమ్మల్ని పట్టించుకోవట్లేదనే భావనలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే పార్టీ మనకు సరిగా రెస్పాన్స్ అవ్వట్లేదు, పార్టీ మనల్ని సరిగా వినియోగించుకోవట్లేదు, కాబట్టే ఈ యొక్క సమావేశాలకు వెళ్ళొద్దు అనే కోణంలోనే ఎమ్మెల్యేలు రాలేదా, లేకపోతే నిజంగానే ఆ నియోజకవర్గాల్లో బిజీ షెడ్యూల్లో ఉండి రాలేదా అనేది మాత్రము ఒక చర్చ అనేది ఆసక్తికరంగా ఉంది. అయితే ఎమ్మెల్యేల వర్షనేమో మేమేమో నియోజకవర్గాల్లో బిజీ షెడ్యూల్ల వల్ల రాలేకపోయామని ఎమ్మెల్యే అనుచరులు కానీ ఎమ్మెల్యేలు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ పార్టీలో ఒక రకమైన చర్చ జరుగుతుంది. పార్టీ రాష్ట్ర కార్యాలయానికి అదేవిధంగా పార్టీ ముఖ్య నేతలకు ఎమ్మెల్యేలకు గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ వల్లనే ఎమ్మెల్యేలు అసంతృప్తితోనే ఇక్కడికి ఈ యొక్క పదాధికారుల సమావేశానికి రాలేకపోయారనేది కూడా ఒక వాదన మాత్రం వినిపిస్తుంది. మొత్తానికైతే చూసుకున్నట్టయితే పార్టీ ముఖ్య నేతలకు ఎమ్మెల్యేలకు మాత్రం గ్యాప్ ఉందనే చర్చ మాత్రము పార్టీ వర్గాల్లో జరుగుతుంది. Sheela.
Right, thank you Raj Reddy.